కొండగట్టు అంజన్నకు పవన్ కళ్యాణ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంజన్నకు మొక్కులు చెల్లించుకున్నారు AP deputy CM Pawan Kalyan. ఎన్నికల ముందు ముడుపులు కట్టారు పవన్ కళ్యాణ్. డిప్యూటీ సీఎం హోదాలో ఇప్పుడు మళ్లీ తొలిసారి కొండగట్టుకొచ్చి తన మొక్కును చెల్లించుకున్నారు పవన్ కళ్యాణ్. అడుగడుగా అభిమానులు స్వాగతం పలుకుతున్న దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. కొండగట్టు అంజన్న సన్నిధికి చేరుకుని పవన్ కళ్యాణ్ ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకుని తన మొక్కులు చెల్లించుకున్నారు పవన్ కళ్యాణ్. ఈ రోజు ఉదయం హైదరాబాద్ నుంచి బయలుదేరిన పవన్ కళ్యాణ్ కు మార్గ మధ్యంలో ప్రజలు ఘన స్వాగతం పలికారు. తుర్కపల్లి క్రాస్ రోడ్స్ దగ్గర జనసేన నాయకులు గజమాలతో ఆయన్ని సత్కరించారు. పవన్ రాక నేపథ్యంలో బందోబస్తు ఏర్పాట్లు భారీ ఎత్తున చేసిన దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. పెద్ద ఎత్తున అభిమానులు ఆయన్ని చూడ్డానికి, డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ని చూడ్డానికి అక్కడికి తరలివచ్చారు. ఆ తరువాత అంజన్న స్వామిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఎన్నికల ముందు అదే టెంపుల్లో ముడుపులు కూడా కట్టారు పవన్ కళ్యాణ్. ఈ రోజు ఆయన డిప్యూటీ సీఎం అయిన తరువాత మళ్లీ కొండగట్టుకు చేరుకుని ఆంజనేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి తన మొక్కులు చెల్లించుకున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. ఆలయ పూజారులు, సిబ్బంది ఆయనకు ఘన స్వాగతం పలికారు.